Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో భారతరత్న దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన లక్షెట్టిపేట మున్సిపల్ కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, అలాగే డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ ఆదేశానుసారం ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. దేశానికి సాంకేతికతను తీసుకువచ్చింది రాజీవ్ గాంధీనని, దేశంలో సాంకేతిక విప్లవానికి నాంది పలికింది స్వర్గీయ రాజీవ్ గాంధీనని అన్నారు. అభివృద్ధి చెందుతున్న దేశాల సరసన భారతదేశాన్ని నిలిపిన ఘనత ఆయనదేనని గుర్తు చేశారు. దేశంలో బీదరికాన్ని పారద్రోలి సమ సమాజ స్థాపనకు ఆయన చేసిన కృషి ఎప్పటికీ మరవలేమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్, మాజీ ఎంపీటీసీ మడిపల్లి స్వామి, చుంచు రవి, గుత్తికొండ శ్రీధర్, నవాబ్ ఖాన్, ఉత్తూరి రవీందర్, కొత్త వెంకటేశ్వర్లు, అమీర్ ఖాన్, హాజీ తదితరులు పాల్గొన్నారు.
దేశానికి లోటుగా భావిస్తూ, మరి ఈరోజు మరి మన ప్రియతమ నాయకులు, వారి వారసులు, ఇందిరాగాంధీ గారి మనవడు, రాజీవ్ గాంధీ గారి కుమారుడు ప్రధానమంత్రి అభ్యర్థిగా మన ఇండియా కూటమికు అధ్యక్షత వహిస్తూ, మరి వారికి ప్రజలందరూ పెద్ద ఎత్తున గెలుపును ప్రసాదించి పెట్టాలని ప్రజలందరి కోరుకుంటూ, మరి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఘన విజయము వస్తుందని మేము భావిస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ ఓటేసిన ప్రతి కార్యకర్తకు, ప్రతి ఓటర్కు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మరి వచ్చే నెల 4వ తారీఖు నాడు ఏదైతే రిజల్ట్ ఉన్నదో, మరి ఆ మరుసటి రోజే ఆ రిజల్ట్ అనంతరం ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ భారతదేశానికే వెన్ను తీసుకొచ్చి పెట్టేలా.
ఈరోజు
कचरे में खांडवा गिर गया बोले तो।
మాజీ ప్రధాని శ్రీ గౌరవనీయులు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా లక్షెట్టిపేట్ మున్సిపల్ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట మున్సిపల్ ప్రెసిడెంట్ ఎండి ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం, వర్ధంతి కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మా స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఆదేశానుసారం, రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, సురేఖమ్మ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము పిలవగానే మా యొక్క కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు నేను అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రాజీవ్ గాంధీ ఈ 30వ వర్ధంతికి రాజీవ్ గాంధీ చేసినటువంటి సేవలు మరియు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో కూడా ఇవాళ బడుగు బలహీన వర్గాలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు రాబో కాలంలో కూడా అతని కొడుకు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ 4వ తారీఖు తర్వాత 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తారని మేము ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క కార్యకర్తలు నవాబ్ స్వామి, కొత్త వెంకటేశ్వర్ గారు, రవి గారు, రాజేష్, ఆమీర్, రవి, హాజీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఈ కార్యక్రమం ముగిస్తాం. జై హింద్, జై కాంగ్రెస్.